మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. టెన్త్ ఎగ్జామ్స్ రాసి పిల్లలందరూ రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోయారు కదా. కానీ ఇక్కడి నుంచే మనం ఎటువైపు అడుగు వేయాలి అనే దానికి ఒక పునాది పడుతుంది. మరి టెన్త్ తర్వాత ఏ సబ్జెక్ట్స్ తీసుకుంటే కెరియర్ మంచిగా గ్రో అవుతుంది, ఎలా మనం ముందడుగులు వేస్తే మన కెరియర్ మన చేతిలో ఉండి హ్యాపీగా ఒక సెటిల్మెంట్ సర్టైన్ ఏజ్లో మనం పొందగలం, ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ మాధవి గారు, business management head Nizam college నుంచి. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello ma'am.
Hi అండి.
Ma'am, tenth class తర్వాత పిల్లలు ఎలాంటి గ్రూప్స్ చూస్ చేసుకుంటే వాళ్ళ కెరియర్ అనేది బాగుంటుందంటారు? అంటే మ్యాక్సిమం అందరూ ఎలా అంటే ఇంజనీర్స్ అనో, డాక్టర్స్ అనో, లేకపోతే ఇంకా ఇది అయితే ఇంకొంతమంది చాలా తక్కువ మంది కామర్స్ తీసుకునే వాళ్ళు, అలా తర్వాత హిస్టరీ వైపు వెళ్ళేవారు చాలా తక్కువ మంది ఉంటారు.
కామర్స్. అవును.
సో మనకి కెరియర్ అంటే ఇప్పుడు సబ్జెక్ట్ని బట్టి కెరియర్ తీసుకు కెరియర్ ఇదిగా ఉంటుంది కాబట్టి ఏ సబ్జెక్ట్ త్రూ వెళ్తే వాళ్ళకి తొందరగా సెటిల్ అయ్యే సర్టైన్ ఏజ్ వచ్చాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కెరియర్ మీద ఆధారపడి టోటల్ లైఫ్ స్పాన్ అన్నది ఉంటుంది.
అవును.
మనకి థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చినంత వరకు కూడా అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ మ్యారేజ్ కాని సిచ్యువేషన్స్ అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం.
అవును.
అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఫస్ట్ సెటిల్మెంట్ చూసుకుంటున్నారు. సో ఈ సెటిల్మెంట్తోని మనకి ఆ స్పాన్ అనేది పెరిగిపోతూ ఉంది. ఇంతకుముందు ట్వంటీ ఎయిట్కి లాస్ట్ ఏజ్ ట్వంటీ ఎయిట్కి మ్యారేజ్ చేసుకుంటున్నావా అన్న ఇది, ఓ ట్వంటీ ఎయిట్కే చేసుకుంటున్నావా అయితే ఓకే అన్న రేంజ్కి వచ్చేసింది.
ఎస్.
సో కెరియర్ ఆప్షన్స్ ఎలా, కెరియర్ని ఎలా సెట్ చేసుకుంటే వాళ్ళు మంచి గ్రోగా అంటే తొందరగా సెటిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి?
టెన్త్ క్లాస్ వరకు అన్నది it is a foundation, అదొక పునాది. ఓకే, టెన్త్ క్లాస్ వరకు పిల్లలు ఏంటంటే they study every subject. మనం చూస్తూనే ఉన్నాం ఇప్పుడు వాళ్ళకి మొత్తం సిక్స్ టు సెవెన్ సబ్జెక్ట్స్ ఉంటాయి. లాంగ్వేజెస్ ఉంటాయి, ఇంగ్లీష్ ఉంటుంది, సైన్సెస్ ఉంటాయి, social, then maths, right, then environmental sciences. Until tenth class it is actually said that they are making up a foundation where you know they study and they understand every subject. So ఈ టైంలో ఏమవుతుందంటే నార్మల్గా పిల్లల్లో అరౌండ్ ఎయిత్ క్లాస్ ఆ టైంకి వచ్చేప్పటికి ఎయిత్ నైన్త్కి అది ఇంకా బలపడుతుంది.
Okay.
So they will identify the subject of their interest. అప్పటిదాకా అన్ని సబ్జెక్ట్స్ మీద ఒకే రకంగా ఉంటుంది. But if you have noticed, seventh eighth వచ్చేప్పటికి పిల్లలకి అమ్మ నాకు సోషల్ చాలా టఫ్గా అనిపిస్తుంది, లేదా సైన్స్ లేదా మ్యాథ్స్ నేను చేయలేకపోతున్నాను, you know that kind of a thing actually starts in the children అనమాట. సో అప్పటిదాకా చదివిన వాళ్ళకి నెక్స్ట్ నేను దేంట్లో వెళ్తే నాకు బాగా వస్తుంది అన్నది వాళ్ళకొకటి ఏర్పడుతుంది. అది బేస్ చేసుకొని ఇంటర్మీడియట్లో వాళ్ళు వాళ్ళ సబ్జెక్ట్స్ చూస్ చేసుకుంటారు.
ఓకే.
ఇన్ జనరల్ ఎలా అంటే టెన్త్ అయిపోయిందా, టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్, రైట్? ఇది ఇది జనరల్గా ఎయిటీ పర్సెంట్ మనం చూస్తాం, ఎయిటీ టు నైంటీ పర్సెంట్ పిల్లల్లో చూస్తాం. కానీ మనం చూసుకున్నట్టు అయితే it is just not inter. ఇంటర్లో కూడా ఫస్ట్ మనం ఇంటర్ గురించి మాట్లాడితే ఇంటర్లో మనకి చాలా కోర్సెస్ ఉన్నాయి, లైక్ సైన్సెస్, మ్యాథ్స్, రైట్, తర్వాత కామర్స్, తర్వాత arts, that is civics, S E C అవి అని, తర్వాత ఎంఈసి అని, మ్యాథ్ విత్ ఎకనామిక్స్ అని, రైట్, తర్వాత హిస్టరీ అని, ఇవన్నీ ఉన్నాయి.
Arts, civics,
కానీ ఇప్పుడు ఉన్న కాలానికి పిల్లలు మ్యాక్సిమం చూస్ చేసేది మ్యాథ్స్ లేదా science, that is M P C or BiPC.
BiPC.
తర్వాత రూరల్ సైడ్ అటువైపు ఊర్లలో అటువైపు చూస్తే what we find is పిల్లల్లో skill I mean you know enhancement vocational courses, polytechnic courses, yes exact ఎక్కువగా వెళ్తూ ఉంటారు.
Skill based ఇక్కడ ఈ polytechnic polytechnic courses కానీ I T courses కానీ ఎక్కువగా వెళ్తున్నారు.
ఎందుకు అంటే అవి స్కిల్ బేస్డ్ ఉంటాయి. మీకు ఇప్పటి నుంచే అవి స్కిల్ నేర్పించి ఇమ్మీడియట్గా మీరు జాబ్లో సెటిల్ అవ్వడానికి అవి ఉంటూ ఉంటాయి. కానీ అది మన సిటీలో పిల్లలు తీసుకోవడం చాలా తక్కువగా ఉంటుంది.
అవును.
బట్ సబర్బన్ టు రూరల్లో వెళ్ళేప్పటికి అది చాలా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
So that is also one option that students can take. You know apart from these things, పిల్లలు వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి లైక్ అండ్ లైఫ్ స్టైల్ని బట్టి కూడా we also have options like you know taking up diploma courses or certification courses in agriculture, right?
హ్మ్. హ్మ్.
Agriculture ఉంది మనకి, B S C agriculture తర్వాత next they can take up B S C agriculture.
B S C agriculture also there.
Then you also have nursing courses, right?
హ్మ్.
ఇవన్నీ పిల్లలకి ఈ మధ్య కాలంలో పిల్లలకి అసలు తెలియట్లేదు.
అవును.
Studies,
only ఆహ్, ఓన్లీ వాళ్ళకి తెలిసిన కోర్సెస్ ఏంటంటే ఎంపీసీ, బైపీసీ.
right,
ఈ రెండు తప్పితే మిగతా ఏవైనా కోర్సెస్ చూసా తీసుకున్నారు అంటే పేరెంట్స్‌లో కూడా ఒక ఇది ఏంటి అంటే ఆ కోర్సెస్ పనికొస్తాయా?
exactly,
ఆ కోర్సెస్ ఎందుకు పనికొస్తాయి?
right,
సరైన అవగాహన అనేది ఎవరికీ ఉండట్లేదు.
yes ఎస్ అమ్మా. అంటే ఏంటి అంటే మనకేంటి అదొక సోషల్ స్టిగ్మా, ఒక సోషల్ స్టాండ్, అది it is status, it's a status symbol.
హ్మ్.
Okay, if you if you are not studying M P C or BiPC, then okay, you are not worth a student అన్నది మనకు ఒక సోషల్ స్టిగ్మా ఉంది.
హ్మ్.
అది అది అయిపోయింది. It has become like that because and all this is because of you know మనకి నైంటీస్లో వచ్చిన IT boom,
అవును.
రైట్? అప్పటి నుంచి ఇది మొదలైంది. అండ్ అండ్ ముందు కూడా ఏంటంటే ఇవన్నీ straight courses where you have high standard establish, like I I Ts అని, లేకపోతే మెడికల్ కాలేజెస్లో అని, ఇవన్నీ ఎస్టాబ్లిష్ అయ్యేప్పటికీ ఓకే చేస్తే ఇవి చేయాలి, లేకపోతే ఏది చేయకూడదు.
హ్మ్.
సో ఇదేమైపోతుందంటే పిల్లల మీద ఒక ప్రెషర్ లాగా ఉండిపోతుంది. ఓకే, నేను ఇదే చేయాలి, లేకపోతే నాకు ఉండదు.
అవును.
అమ్మ వాళ్ళు కూడా ఒప్పుకోరు, నేనే కాదు, ఒకవేళ నాకు లేకపోయినప్పటికీ నేను ఇది తీసుకోవాలి, ఇదే చేయాలి అని ఉంది.
హ్మ్.
కానీ over a period of time this was there, but ఇప్పుడు టూ థౌజండ్స్ తర్వాత, టూ థౌజండ్ టెన్ తర్వాత ఎస్పెషల్లీ you know ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదమ్మా.
హ్మ్.
ఎవరూ అలా ఆలోచించే అవసరం లేదు.
అవును.
You know
చ lot of changes in మా parental aspects.
yeah yes yes lot of changes and you know lot of opportunities are there.
హ్మ్. హ్మ్.
At any moment, at any point you can start basically. But one thing we have to remember is whatever you're taking, okay, you do it with passion.
You do it with interest. దాని మీద శ్రద్ధ పెట్టి స్టిక్ అవ్వాలి.
ఫస్ట్ స్టిక్ ఆన్ అవ్వాలి దానికి. Mm.
ఇది కన్సిస్టెంట్గా చేయాలి. ఓకే, ఇది నేను తీసుకున్నాను ఎందుకు అంటే దీంట్లో నా ఇంట్రెస్ట్ ఉంది.
Mm.
సో దాని గురించి తెలుసుకోండి, దాని గురించి నేర్చుకోండి, బాగా లెర్న్ చేయండి, అవగాహన పెంచుకోండి, రైట్? దాంట్లో you attain a good degree.
Mm, mm.
Okay, degree in the sense ఇది ఆ, అంటే మంచి పర్సంటేజ్ లేదా మంచి మార్క్స్ కానీ అవి వచ్చాయనుకోండి, ఇప్పుడు మనకి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు అగ్రికల్చర్ తీసుకున్నారు. తర్వాత అగ్రికల్చర్లో మనకి ఇప్పుడు బీఎస్సీ అగ్రికల్చర్ ఉంది మీరు అన్నట్టు.
Mm.
ఆ, లే ఆ, ఇంకా ముందుకు వెళ్తే ఎంబీఏ అగ్రికల్చర్ ఉంది.
హుహు.
Yeah, you have yeah yeah you have M B A agriculture, you have I R M E అని IRMA IRMA is an institute, a university which provides agricultural M B A.
M B A also have agriculture. Okay. హ్మ్. Okay. Okay.
Right? And you know, we require scientific uh, agriculture basically. You know, uh, మనం ఇప్పుడు we we're talking about sustainability, right?
హ్మ్. హ్మ్.
We are talking about uh, I mean, self-sufficiency and self-reliance.
హ్మ్. అవును.
ఇలాంటి టైంలో we have to be self-sustained in our food crops and things like that.
Yes.
And uh, these days, we are also talking about uh, you know sustainability in the future, environmental sustainability.
హ్మ్.
అలాంటప్పుడు సైంటిఫిక్ అగ్రికల్చర్ ఎలా చేస్తే we can increase the production, because you know India is become the uh, first populated country in the world.
Mm. And first ఆ గ్రెయిన్ గ్రెయిన్ సపోర్టర్‌లో కూడాను ఫస్టే ఉంది ఇండియా ఎప్పుడు కూడా.
ఫాస్టే ఉంది. So you know taking up scientific agriculture is something you can really contribute to the society, contribute to the nation.
హ్మ్. హ్మ్.
So you can take up that one, you can do. ఇది మనకి ఏంటంటే తెలియవు, but you have this.
Okay.
Then you you take up you know nursing course or medical transcriptionist course.
హ్మ్.
India is a hub for all kinds of process outsourcing, right? వరల్డ్లో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ బీపీఓ కంపెనీస్ బీపీఓ కంపెనీస్ అని వినే ఉంటారు మీరు, right?
అవును.
Outsourcing, associate, I mean, you know doing the associate jobs, right? Quality checkup jobs, you know all these. ఇవన్నీ ఏంటంటే మెడికల్ ట్రాన్స్క్రిప్షనిస్ట్ అని మనకు ఒక కోర్స్ ఉంది. If you for suppose if you have transcriptionist.
Medical? Okay. ఇంతవరకు ఆ కోర్స్ గురించి అసలు ఎవ్వరికీ తెలీదు. What is meant?
Medical transcriptionist is like, as I said, business process outsourcing అన్నాను.
హ్మ్. హ్మ్.
You know వేరే కంట్రీస్లో ఏంటి అని అంటే, when you take an appointment, you visit a doctor, right?
హ్మ్. హ్మ్.
Immediately that has to be recorded because, as you know, బయట అంతా ఇన్సూరెన్స్ బేస్డ్ ఉంటుంది. You have to submit your reports, right?
Okay. హ్మ్.
And when you're visiting a doctor, the doctor will not sit and write the entire report.
Okay.
For example, a surgery has occurred.
హ్మ్.
Okay, ఒక సర్జరీ అయిందనుకోండి, it is it is a must that మీరు ఆ సర్జరీ ప్రొసీజర్ మొత్తం అసలు ఏం జరిగింది, కేస్ ఏంటి, రైట్?
హ్మ్.
ఏ మెజర్స్ యూస్ చేశారు, ఏ ఆయింట్మెంట్స్ యూస్ చేశారు, సర్జరీ అయితే సర్జరీలో వాళ్ళు ఏ ప్రొసీజర్ యూస్ చేశారు, రైట్?
హ్మ్. హ్మ్. ఓహ్!
ఎక్కడి నుంచి కట్ చేయడం మొదలు పెట్టారు. You have to talk in terms of you know anatomy, body anatomy తీసుకొని బాడీ పార్ట్స్లో ఎక్కడి నుంచి ఎలా కట్ చేశారు, కట్ చేసి అక్కడ ఏం అప్లై చేశారు, రైట్, డిసెక్షన్ ఎంతవరకు జరిగింది, ఎంత డీప్గా మీరు డిసెక్షన్ చేశారు, అక్కడ దాకా వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేశారు, You know, ఇదంతా కేసు రాయాలి.
okay. హ్మ్. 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 ఓకే, కేస్ షీట్ అనేది ప్రజెంట్ చేయాలి.
ఎస్, ఆ మొత్తం ప్రెజెంట్ చేయాలి.
ఓకే.
ఇండియాలో ఏంటంటే మన దగ్గర ఇక్కడ డాక్టర్సే చేస్తారు, like you know junior doctors వాళ్ళంతా వాళ్ళే చేస్తారు.
ఓకే.
బయట అలా కాదు మనకి. This work is done by taking an outsourcing.
Okay.
And దీంట్లో స్పెషలైజేషన్ చేసి ఇవన్నీ చేసిన వాళ్ళని వాళ్ళని మెడికల్ ట్రాన్స్క్రిప్షనిస్ట్ అంటారు.
ఓ, ఏదో ఒక ఆపర్చునిటీ ఉంది మనకి ఇక్కడ ఇండియాలో లేకపోయినా.
సో that ఇక్కడ ఇండియాలో ఉంది అండి. ఇక్కడ ఇండియాలో చేసే వాళ్ళు కూడా ఉన్నారు, అది చేస్తూ మ- బాగా సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే మీరు అన్నట్టుగా తెలియదు.
Okay.
Very few people have taken up. So దీనికి ఏంటి, యాజ్ I said, మీరు డిప్లొమా ఇన్ నర్సింగ్ కానీ ఆ, లేకపోతే you know వేరే కోర్సెస్ చేయొచ్చు, లేదా బైపీసీ అవి తీసుకొని డిగ్రీ చేసిన తర్వాత అయినా చేయొచ్చు.
Okay.
Then we have food science, nutrition and technology ఇప్పుడు ఈ కాల- కాలంలో వచ్చింది, right? Then microbiology and biotechnology. The world ఇప్పుడైతే ముందుకు వెళ్ళే కొద్దీ you know biotechnology and biochemistry, biogenetics, this is one field that is going. We talk about you know food in capsules.
అవును.
Right? Then you know a lot of uh, cosmetology and the other things, dermatology and cosmetology.
Science లో అంటే మనకి ఓన్లీ బైపీసీ తర్వాత ఎంబీబీఎస్ కానీ చాలా చాలా కోర్సెస్ అవైలబుల్ గా ఉంటాయి.
M B B S అని అనుకుంటాం. అవైలబుల్ గా ఉన్నాయి. యాజ్ I said, ఇప్పుడు ఇంకా ఎక్కువగా కూడా వచ్చాయి.
Okay.
So all these things ఏంటంటే ఇప్పుడు ఆ, ఇంతకుముందు మనం అనుకున్నట్టు బైపీసీ, ఎంపీసీ ఇవి రెండే తీసుకుంటాం, అవి రాకపోతే ఇంకా మనకి లేదు అనుకుంటాం. అక్కడితో ఆగిపోయేది లేదు. నేను ఒకటే మాట చెప్తాను పిల్లలతో, మనం చదువుతున్నప్పటి నుంచి, టెన్త్ అయినప్పటి నుంచి, ఓకే, ప్రతి ఏజ్కి ఒక బెంచ్ మార్క్ అని ఉంటుందమ్మా. రైట్? టెన్త్ చదివామనుకోండి, టెన్త్కి నార్మల్గా మనం ఏర్పరచుకున్న బెంచ్ మార్క్స్ ఏంటి? ఐఐటి, ఎంబీబీఎస్ లేదా సిఏ కోర్సు దీనికి వెళ్తే, రైట్? అలా మనం బెంచ్ మార్క్స్ ఏర్పరచుకున్నాం. ఇవి రాకపోతే పిల్లలు చాలా కృంగిపోయి సూసైడ్స్ కూడా చూస్తాం.
అవును.
Right? Or parents expectations meet అవ్వలేదని ఇలాంటి విషయాలు చాలా విషయాలకు చూస్తాం. But that is not the end.
Okay.
అక్కడ మనం అచీవ్ చేయలేకపోయాం, fine, go to the next stage, right? ఇంటర్లో you take up, you do, okay. ఇంటర్లో ఇంటర్లో చెప్పినట్టుగా అవుతుంది. తర్వాత అక్కడ రాలేదనుకోండి, taking up the degree, you have these kind of courses. డిగ్రీలో మీకు అక్కడ మళ్ళీ బెంచ్ మార్క్స్ ఉన్నాయి.
అంటే ఏది నెవర్ ఎండింగ్ కాదు. ఈ ఇంటర్తో ఆగిపోయేది కాదు. ఇంటర్తోని ఇది తీసుకుంటే ఇదే అవ్వాలి, ఇది తీసుకుంటే ఇదే అవ్వాలి.
తర్వాత అవ్వలేదు, అవ్వకపోతే that is not the end.
బైపీ BiPC తీసుకొని నేను డాక్టర్నే కాదు, చాలా ఇంకా కోర్సెస్ ఉన్నాయి, ఇంకా చాలా మ- మన గ్రో గ్రో అవ్వటానికి మనకి వరల్డ్ అనేది చాలా స్కోప్ ఇచ్చింది, చాలా ఎలిజిబిలిటీస్ క్రైటీరియాని కూడా పెంచింది.
పెంచింది. So at every stage we have benchmarks none.
రైట్? ఇప్పుడు మళ్ళీ బిజినెస్ I mean business management వచ్చింది. మేనేజ్మెంట్ కోర్సెస్ ఇదివరకు మనకి బీబీఏ అనేది ఎక్కువగా లేదు.
అవును. BBA చాలా చాలా రేర్‌గా వినేవాళ్ళం.
But now you see, yes yes
మా టైంలో బీబీఏ అంటే అదొక ఏదో భ్రమ పదార్థం.
yes
ఏదో దాంట్లో ఇంకేదో ఉంటుంది అని చెప్పి.
right. So బీబీఏకి you don't have at the intermediate stage, right?
హ్మ్. హ్మ్.
ఇంటర్మీడియట్లో మనం వెళ్ళినప్పుడు మనం ఏమనుకుంటాం, ఐఐటి లేదా ఎంబీబీఎస్ లేకపోతే C A C S as I said. కానీ బీబీఏ దాని తర్వాత కదా వచ్చింది.
అవును.
బీబీఏ చేసి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ you can establish. We see that you know lot of C E Os, okay, C E Os of you know top ranking companies, world famous companies.
హ్మ్.
We talking about you know Fortune five hundred companies. దానికి పెద్ద పెద్ద సీఈఓస్ గురించి వింటున్నాం.
హ్మ్.
వాళ్ళంతా ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ క్రాస్ అయిన ఏజ్ వాళ్ళు కదా.
హ్మ్.
సో వాళ్ళ ఏజ్లో ఇవన్నీ లేవు కదా.
అవును.
అంటే these are the people who have done their normal degrees and the other things.
అవును.
బట్ ఎప్పటికప్పుడు వాళ్ళు వాళ్ళని అప్స్కిల్ చేసుకున్నారు. ఎప్పటికప్పుడు కొత్తది ఏది వస్తే దాన్ని నేర్చుకున్నారు, అడాప్ట్ చేసుకున్నారు, రైట్?
అడాప్ట్ చేసుకున్నారు. అడాప్ట్ చేసుకున్నారు.
చేసుకొని అది ఎలా యూజ్ అవుతుందా యూజ్ చూసుకున్నారు. దాన్ని బట్టి వాళ్ళు ముందుకెళ్ళారు. So that is what I say, life is you know ఇక్కడ కాకపోతే ఇంకా నాకు ఇంకేమీ లేదు అన్నది ఉండదు. ఇక్కడ నుంచి ఇంకోటి అక్కడ, కానీ ఎక్కడ తీసుకున్నా అక్కడ నుంచి మన ఇంట్రెస్ట్ పెట్టి చేయాలి.
ఓకే.
ఓకే, ఏ ఆపర్చునిటీ లూజ్ అవ్వకూడదు. మనకు ఒక ఆపర్చునిటీ వచ్చింది లేదా మనకు ఒక అవకాశం వచ్చింది, అవకాశం వచ్చినప్పుడు వెళ్ళి మనం ఏమిటి అన్నది చూపించగలగాలి. అప్పుడు
అవకాశం వచ్చిందన్నది కాదు. అవకాశంలో నిన్ను నువ్వు వెతుక్కోవాలి.
వెతుక్కోవాలి వెతుక్కోవాలి మనం ఓకే, మనం ఇది చేయగలము, దీంట్లో మనం ఇంత బాగా చేయగలము, రైట్? అది అలా చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ఏ ఫీల్డ్లో అయినా పైకి వెళ్ళిన తర్వాత మన మన you know టాప్కి వెళ్ళిన తర్వాత ఎవ్రీబడి is successful.
హ్మ్.
అవి ఏవీ లేవనుకోండి, simple, you are creative, okay, you are an artist, okay, you can be good at music.
హ్మ్. హ్మ్.
మ్యూజిక్లో డిప్లొమా సంపాదించండి, సర్టిఫికెట్ సంపాదించండి. It is you know it is a hobby, it is a passion, it is also a profession.
అవును.
ఏదైనా ఎప్పుడు సక్సెస్ఫుల్ అవుతుంది అని అంటే మనము మన ఇంట్రెస్ట్తో తీసుకున్నది అదే హాబీ అదే ప్రొఫెషన్ అయిందనుకోండి, it is like you know nobody can stop us. అయితే అది మనకి ఎక్కడుంది అనేది మనం తెలుసుకోవాలి. దాన్ని మనం నర్చర్ చేయాలి.
హ్మ్.
నర్చర్ చేయాలి అని అంటే యాజ్ I said, ఎక్కడ చిన్న అవకాశం కనిపిస్తున్నా అక్కడ మనం వెళ్ళి ఇది నేను, నాకు ఇది ఉంది, నేను ఇది చేయగలను అని ముందుకెళ్ళి మనది మనం ఎప్పటికప్పుడు you know చాలా అలర్ట్గా ఉండి అవి తీసుకొని చేస్తూ ఉన్నామనుకోండి, ఎప్పటికైనా సక్సెస్ వస్తుంది. లేట్ అవుతుందేమో, లేట్ ఎందుకు అవుతుంది? లేట్ దానివల్లనే అవ్వదు, లేట్ మన వల్లే అవుతుంది.
We can't recognise that.
We don't recognize. We don't recognize or we are not prepared or we have not realized. Okay, these are the reasons because of which it is getting late.
అవన్నీ అప్పటి నుంచి ఇప్పటిదాకా ఉన్నాయి.
హ్మ్.
మనం పట్టుకొని మనం దాని మీద వర్క్ చేయడానికి డిలే చేసాం కాబట్టి అయ్యాయి తప్ప, it is not because of those things.
అవును.
So you know it is like never ending. You can still go go ahead and do everything. That is what I say. Tenth tenth తర్వాత ఇప్పుడు నేను ఏం చేయాలి? నాకు ఎన్ని మార్క్స్ వచ్చాయి? మార్క్స్ వచ్చాయి, పర్వాలేదు. తక్కువ వచ్చాయా? పర్వాలేదు. దానికి తగ్గట్టుగా మనకి కోర్సెస్ ఉన్నాయి, అది తీసుకోండి. ఇప్పుడు రూరల్లో అయితే I would suggest you know combine science and technology with your rural profession.
హ్మ్.
Handicrafts ఉన్నాయి, టెక్స్టైల్ ఉంది. ఓకే, ఇప్పుడు చాలా మందిని మనం చూస్తున్నాం. మనకి you you know very well, NIFT ఉంది మనకి, National Institute of Fashion Technology, right?
హ్మ్.
ఇప్పుడు అపెరల్ ఇండస్ట్రీ అపెరల్ ఇండస్ట్రీ అని అంటాం. It is like growing great. We talk about you know making apparels from sugar cane పొట్టు, రైట్?
హ్మ్.
పేపర్ సిల్క్ అంటాం. పేపర్ Silk ఏంటి?
Paper silk.
పేపర్ సిల్క్ is sugar కేన్లో sugar తీసి పిప్పి వస్తుంది కదా, దాంతో ప్రిపేర్ చేస్తారు.
హ్మ్. ఓకే.
ఓకే,
అండ్ మనకి జనపనార అని కూడా
ఇప్పుడు దాంతో బట్టలు వస్తున్నాయి. All right, so what is hap
and bamboo stick త హ్మ్, దీంతో కూడాను మనకిప్పుడు బ బట్టలు వచ్చేస్తున్నాయి.
వస్తున్నాయి, బట్టలు వచ్చేస్తున్నాయి. సో you know మనకి ఇవన్నిట్లో కూడా ఉంది కదా. ఇదేంటి, మనకు ఆల్రెడీ పాతకాలంలో ఉంది, దాని యూసేజ్ వేరే రకంగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు మీరు నేర్చుకుని దాన్ని సైంటిఫిక్గా ఎలా వాడొచ్చో చూసి, అండ్ ఎన్విరాన్మెంటల్ సస్టైనబిలిటీ చెక్ చేసి దాంట్లో ఇవన్నీ కనిపెట్టారు.
అవును.
కాబట్టి మాకేం తెలుసండి, మా చిన్నప్పుడు మేమేమో ఇప్పుడు ఇప్పుడు అదేంటి కర్ర బొమ్మలు అవన్నీ చూస్తాం. ఒకప్పుడు బాగా చేసేవాళ్ళు. తర్వాత తర్వాత వీటికి ఏమీ ఉండట్లేదండి, ఆర్ట్కి అసలు ఈ మధ్య మాకు ఇది ఉండట్లేదు, మేము ఏం చేయలేకపోతున్నాం, టెర్రకోటకి ఏమీ లేదు, మేము చేయలేకపోతున్నాం. No, gone are those days.
హ్మ్. అ అంటే ఒక బూమ్ అల్ అలా కూడా వచ్చింది మ్యామ్. అంటే హ్యాండ్‌మేడ్ క్రాఫ్ట్స్‌ని పక్కన పెట్టిన రోజులు కూడా వచ్చాయి.
పెట్టింది వచ్చాయి,
మళ్ళీ అట్ the same time ఆ బూమ్ మళ్ళీ ఆహ్, రివర్స్ బూమ్ అయింది.
మళ్ళీ రివైవ్ అవుతుంది, రివైవ్ అవుతుంది.
రివర్ రి రీబూమ్ అయింది.
అవును
ఇప్పుడేంటంటే హ్యాండీ క్రాఫ్ట్స్ హ్యాండీ ఆహ్, వాటి మీద ఇప్పుడు మనం ఆహ్, పెట్టేవాళ్ళు కూడాను హ్యాండీక్రాఫ్ట్స్ అని అనంగానే వాళ్ళు ఎంత చెప్తున్నా వేరే దగ్గర కొంచెం బార్గెయిన్ చేసినా కూడా ఇప్పుడు అలా ఇక్కడ బార్గెనింగ్ ఉండదు డైరెక్ట్.
అవును, ఇక్కడ మాత్రం చేసుకో. అవును,
ఎందుకంటే అక్కడ వాళ్ళ టైం అండ్ వాళ్ళు పెట్టిన creativity, creative energy and total estimate చేసి ఇంకా తక్కువే అడుగుతున్నారనే దీనికి వచ్చేసారు.
వాళ్ళ క్రియేటివ్ ఎనర్జీ అసలు అది. అవును అవును
ఇంతకు ముందు అదే హ్యాండ్ క్రాఫ్ట్ ఒక కుండ చేశారనుకోండి, ఆ కుండని ఇది చూస్తే మనం ఫైవ్ రూపీస్ పెట్టి ఇంతకు ముందు కొనడానికి చాలా ఆలోచించే వాళ్ళం.
అవును, ఆలోచించేవాళ్ళం, రైట్.
ఇప్పుడు ఆ కుండను చూపించి దానికి చుట్టూర్తా కొంచెం ఆ డిజైన్ చేసి పెట్టేస్తుంటే ఫైవ్ హండ్రెడ్ అయినా కొంటున్నారు.
డిజైన్ చేసి how best you present it, how best you show it, right?
హ్మ్.
దా దాంతో పాటే దానికి ఏంటి, ఇప్పుడు మనం యూటిలిటీ చూపిస్తున్నాము, రైట్? సస్టైనబిలిటీ చూపిస్తున్నాం. బేసిక్గా ఇప్పుడు I mean ఏదైనా ఆ, ఇదివరకు ఏమైంది, మనము అది మన నేచర్ మీద ఎలా ఇంపాక్ట్ ఇస్తుంది అన్నది చూడకుండా వాడడం మొదలుపెట్టాం.
అవును.
ఎప్పుడైతే గ్లోబల్ వార్మింగ్ అని, మన నేచర్ మీద ఇంపాక్ట్ అని ఇవన్నీ వచ్చాయో, మళ్ళీ వెనక్కి వెళ్ళి అవన్నిటిని వాడి మనం ఎలా తగ్గించవచ్చో అన్నది చెక్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే అది వచ్చిందో అప్పటి నుంచి మళ్ళీ దీనికి అన్నిటికీ బూమ్ పెరిగింది.
Okay.
So I mean you know there are institutions which provide certification for pot pot design, pottery, right, classes demand.
హ్మ్. హ్మ్. pottery క్లాసెస్‌కి కూడాను ఇప్పుడు చాలా డిమాండ్ మ్యామ్.
Yes
చా చాలా డిమాండ్. దాని గురించి స్పెషల్ sections every, అంటే పిల్లల్ని కూడాను అందులోని అంటే సమ్మర్ క్యాంప్స్‌కి పంపించడం కాదు, they were conducting every month weekend classes, pottery classes అని.
yes summer క్యాంప్స్కి దీనికి పంపిస్తారు classes, right? Yes yes
లేదు అంటే ఆహ్, మనకి పాత కాలంలో మనం ఈ ఆ రాతి మీద చెక్కడం అనేది ఉండేది ఒక స్కల్ప్టింగ్, దాని శిల్పకళకి కూడాను క్లాసెస్ పెట్టడం.
oh right, అవును, స్కల్ప్టింగ్, యా, శిల్పకళ ఎస్,
అంటే ఇవి వీకెండ్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి, ఎంజాయ్ చేస్తూ ఇవి నేర్చుకోవడానికి, ఇవన్నీ కూడాను మళ్ళీ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు.
ఎంజాయ్ చేయడానికి స్టార్ట్ అయ్యాయి, ఇంట్రడ్యూస్ చేశారు. సో ఇవన్నీ ఇదివరకు ఏంటి ఊర్లలో ఉన్నాయి, అడుగంటుకు పోయాయన్నారు, అవునా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఊర్లలో ఉండి నీకు I mean నేను ఇంగ్లీష్ రాలేదు లేదా సబ్జెక్ట్స్లో రాలేదు, పర్వాలేదు, నీ చేతిలో ఇది ఉందిగా ఈ విద్య, దీన్నే పైకి తీసుకెళ్ళి.
హ్మ్.
విద్య మన చేతిలో ఉంటే పోదు. ఈ మధ్య కాలంలోనే I think ఏదో మూవీ కూడా వచ్చింది. He is a good artist అనమాట. బట్ you know ఆ ఊర్లో అతను చేసే ఆర్ట్కి అసలు ఏ ఇంపార్టెన్స్ ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
తర్వాత నెమ్మదిగా ఫ్లెక్సీ అండ్ బ్యానర్స్, ఇప్పుడంతా కొత్తగా ఫ్లెక్సీస్ మీద కదా ఏదైనా కూడా, right?
అవును.
So people in that village think that having a flexi machine and you know creating the flexi banners is a simple thing which can be done.
హ్మ్.
Okay, దాంతో బాగా సంపాదించేయచ్చు అని.
హ్మ్. హ్మ్.
ఓకే, బట్ ఆ ఫ్లెక్సీస్ మీద పెట్టేదేంటి, మళ్ళీ మన ఆర్టేగా, ఆ డిజైనింగ్ అంతా కూడా కూర్చొని చేయాలి కదా.
అవును.
If you do not have that designing capacity, flexi is what it's it is just a material.
హ్మ్.
దాని మీద రావాల్సింది మన డిజైన్ అండ్ క్రియేటివిటీ.
యెస్. అవును.
ఓకే, దీన్ని ఫోకస్ చేసుకుంటూ ఒక మూవీ ఏదో వచ్చింది, it's a low budget movie and O T T release or something like that. So ఇలాంటివి కూడా చాలా ఎక్కువైపోయాయి.
okay.
అండ్ ఇప్పుడు టెక్స్టైల్ ఇండస్ట్రీస్ ఉన్నాయన్నాను, లైక్ you know హ్యామ్స్టెక్ అని ఒక ఇన్స్టిట్యూట్ ఉంది. That institute provides tenth class తర్వాత diploma and certificate courses provide చేస్తుంది. దాన్ని డైరెక్ట్గా అక్కడ నుంచి మీరు నిఫ్ట్కి వెళ్ళిపోవచ్చు, నేషనల్ ఇన్స్టిట్యూషన్కి, right?
హుహు.
So you're getting what you're getting your masters degree.
హ్మ్.
So నీకు చదువుకు చదువు డిగ్రీ వస్తుంది, నీ స్కిల్ ట్రైనింగ్ అవుతుంది. So everything is happening. So ఇది ఇలా ఇలా ఉన్నాయి ఇలా. సో నేనేమంటున్నానంటే we have you know multiple opportunities.
హ్మ్.
పిల్లలు తల్లిదండ్రులు కూర్చుని అసలు పిల్లల్లో ఏముంది, ఓకే, ఫస్ట్ ఏంటంటే చాలా మనకు ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే తల్లిదండ్రులకు కూడా అంత ఎక్కువగా అవగాహన లేదు.
హ్మ్.
మనం దాన్ని ఏమీ అనలేము.
అవును.
మమ్మల్ని కూడా ఆ ఫీల్డ్లో ఉంటేనే తెలుస్తుంది. ఇప్పుడు నేను టీచింగ్లో ఉన్నాను, రైట్?
హ్మ్.
నేను రకరకాల పిల్లల్ని చూస్తూ ఉంటాను. నేను కూడా ఏది సైన్సెస్లోనో దీంట్లోనో ఉన్నాను అనుకోండి, నాకు అంతగా తెలిసేది కాదేమో.
అవును.
కానీ నేను బిజినెస్ మేనేజ్మెంట్లో ఉన్నాను. అండ్ బిజినెస్ మేనేజ్మెంట్లో మేము ఎప్పుడూ చూసేది మార్కెట్ ఎలా ఉంది, మార్కెట్లో ట్రెండ్ ఏంటి, ఓకే, వేటికి ఎక్కువ డిమాండ్ ఉంది, సో ఆపర్చునిటీ ఐడెంటిఫై చేసి ఏది టేకప్ చేస్తే మనం ఎక్కడి దాకా వెళ్ళొచ్చు. So we we teach all these things. ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి కొత్త కొత్త స్టార్టప్స్ అవి అన్నీ దానికి ఏం కావాలి అలాంటివన్నీ చెక్ చేస్తాం కాబట్టి ఐడియా అన్నది మీకుంటే దాన్ని ప- పైదాకా ఎలా తీసుకెళ్ళాలి అని మేము చెప్తాం.
Okay.
So that way even I'm knowing that these many things are available.
Okay.
So నేను ఒకటే చెప్తాను, అందుకే టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇది కాకపోతే ఏంటి అన్న ఆలోచన అక్కర్లేదు. మన ఫ్యామిలీ పరిస్థితుల్ని, మన స్థితిగతుల్ని, రైట్, మన ఇంట్రెస్ట్ని అవన్నీ కూడగట్టుకొని కూడా అందరికీ బాగుండేలాగా మనం చెయ్యొచ్చు. బట్ ఏదైనా కొత్తది చేసేటప్పుడు కొంచెం మనకి ఆ, ఏంటంటే వ్యతిరేకత అవి వచ్చినప్పుడు సస్టైన్ చేసుకునే కెపాసిటీ ఒకటి మనం కొంచెం పెంచుకుంటే, ఓకే, ఆ కెపాసిటీ పెంచుకుని ఒక ఇంట్రెస్ట్తో ప్యాషన్తో చేయడం అన్నది మొదలు పెడితే any small to big field we can excel.
Okay. Okay.
That is something we have to learn.
Okay ma'am, thank you, thank you very much.